ఇంటిని చూసి ఇల్లాలిని చూడు అంటారు. అది సామాన్యుడి ఇంటికైనా అంతే, సీఎం ఇల్లైనా అంతే. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు వైఎస్ విజయమ్మ ఇదే సూత్రాన్ని పాటించారు. అదే సూత్రాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి భార్య ys bharati పాటిస్తున్నారు. ys bharati ఇంట్లో పద్ధతులన్నీ మార్చేశారు. దేశంలో ఏ సీఎం సతీమణి వ్యవహరించినంత గొప్పగా ys bharati వ్యవహరిస్తున్నారు. అదేంటి సడన్ గా అని అనుకుంటున్నారా? సడన్ గా కాదు, 3 నెలల నుంచి మొత్తం పద్ధతులన్నీ మార్చేశారట. ఒకప్పుడు ys bharati Andhra Pradesh ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి భార్య, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాపార సంస్థలకు అధినేత్రి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని వీడి బయటకొచ్చారో ఆ రోజు నుంచి సాక్షి మీడియా సహా అన్ని వ్యాపార సంస్థల బాధ్యతలు ఆమె చూసుకుంటున్నారు. అప్పటి నుంచి వైఎస్ జగన్ కి భారతి ఒక బ్యాక్ బోన్ లా మారారు. ఎంత పెద్ద వ్యాపార సంస్థలైనా సరే ys bharati సునాయాసంగా డీల్ చేస్తున్నారు. తొలుత సాక్షి మీడియాను మాత్రమే జగన్ ఆమెకు అప్పగించారు. ఆ తర్వాత ఆమె సమర్థతను చూసి అన్ని వ్యాపారాలను ఆమె చేతుల్లోనే పెట్టారు. ys jagan పూర్తిగా రాజకీయ వ్యవహారాలనే చూసుకుంటున్నారు. గత 5 ఏళ్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ys bharati ఎటువంటి వ్యవహారాల్లోనూ జోక్యం చేసుకోలేదు. ఇంటికి కుటుంబ సభ్యులు, పిల్లలు విజయమ్మ వచ్చినప్పుడు అందరూ కలిసి గడిపేటప్పుడు పూర్తిగా ys bharati కుటుంబంతోనే ఉండేవారు. జగన్ ని కలవడానికి రాజకీయ ప్రముఖులు ఎవరొచ్చినా ఆమె హాజరయ్యేవారు కాదు. ఇదంతా ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ys bharati పాటించిన పద్ధతి. కానీ ఇప్పుడు ys bharati ముఖ్యమంత్రి భార్య. ఏడాదిగా ముఖ్యమంత్రి భార్యగా ఉంటూ మరోవైపు వ్యాపారాలన్నింటినీ చూసుకుంటున్నారు. పైగా గతంలో హైదరాబాద్ లో కుటుంబం ఉండేది. వ్యాపార సంస్థల కార్యాలయాలన్నీ అక్కడే ఉండేవి. రోజు పొద్దున్నే ఆఫీస్కు వెళ్లి సాయంత్రం వరకు ఆఫీసులోనే ఉండేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. సీఎం జగన్ కుటుంబం పూర్తిగా ఆంధ్రప్రదేశ్ లోని తాడేపల్లికి మారిపోయారు. జగన్ కుమార్తెలు వర్ష, హర్షలు విదేశాల్లో చదువుకుంటున్నారు. ఇక తాడేపల్లి క్యాంపు కార్యాలయమే సీఎం జగన్ కుటుంబ అధికారిక నివాసం. దీంతో సీఎం జగన్ సతీమణి ys bharati అటు వ్యాపార సంస్థల అధినేత్రిగా, ఇటు ముఖ్యమంత్రి సతీమణిగా రెండు బాధ్యతలను నెరవేర్చాల్సి వచ్చింది. దాంతో ఆమె మొత్తం షెడ్యూల్ ను ఇంట్లోనూ ఆఫీసులోని పద్ధతులనే మార్చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భార్యగా ఇప్పుడు అవసరమైన ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొంటున్నారు. గవర్నర్ కుటుంబాన్ని కలిసినప్పుడు, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ని కలిసినప్పుడు సీఎం జగన్ తో కలిసి ఆమె భార్య భారతి కూడా వెళ్లారు. అలా ఏ పెద్ద విఐపీని లేదా ముఖ్యమంత్రులను కలిసినప్పుడు జగన్ తో పాటు భారతి కూడా వెళ్తున్నారు. అలానే ఇంటికి ఎవరు అతిథులు వచ్చినా చిరంజీవి, అంబానీ, కేసీఆర్, కేంద్ర మంత్రులు ఇలా ఎవరొచ్చినా స్వయంగా వైఎస్ భారతినే ఇప్పుడు ఎదురెళ్లి స్వాగతం పలుకుతున్నారు. దగ్గరుండి ఆతిథ్య బాధ్యతలను చూసుకుంటున్నారు. అతిథులను తిరిగి పంపేటప్పుడు కూడా సీఎం జగన్ తో పాటు ఆమె కూడా గుమ్మం వరకు వెళ్లి గౌరవంగా సాగనంపుతున్నారు. అంతేకాదు, రోజు ముఖ్యమంత్రి జగన్ తో పాటే ఆమె కూడా ఇంట్లో పనులు చక్కబెట్టుకుని బ్రేక్ఫాస్ట్ అయ్యాక ఇంటి నుంచి బయలుదేరుతున్నారు. 10 గంటలకు సీఎం జగన్ అటు ఆఫీస్ కి సమీక్షలు, ప్రభుత్వ పాలనా వ్యవహారాలు చూడడానికి వెళ్తారు. వెంటనే ys bharati కూడా వ్యాపార సంస్థల పనులు చూసేందుకు ఆఫీసుకు వెళ్తున్నారు. సీఎం జగన్ ఇంటి పక్కనే తాడేపల్లిలో ప్రత్యేకంగా ఓ ఆఫీస్ ని ys bharati ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ సాక్షి, భారతీ సిమెంట్స్ తో పాటు ఇతర వ్యాపార సంస్థలకు చెందిన కొందరు అధికారులను ఉంచారు. రోజు అక్కడ నుంచే హైదరాబాద్, ఇతర ప్రాంతాల్లో ఉన్న కంపెనీ డైరెక్టర్లు, అధికారులతో ys bharati సమీక్షలు నిర్వహిస్తున్నారు. సరిగ్గా మధ్యాహ్నం 1 గంట నుంచి 1:30 మధ్యలో అక్కడ సీఎం జగన్ సమీక్షలు పూర్తయ్యేసరికి ys bharati office నుంచి ఇంటికి చేరుకుంటున్నారు. ఇద్దరూ కలిసి భోజనం చేస్తారు. మళ్లీ 3 గంటలకు అటు సీఎం జగన్, ఇటు వైఎస్ భారతీలు తమ విధులకు హాజరవుతున్నారు. ys bharati మళ్లీ సీఎం జగన్ సాయంత్రం కార్యాలయం విధులు పూర్తి చేసుకుని ఇంటికి చేరేసరికి ఆమె కూడా ఆఫీస్ విధులు ముగించుకుని ఇంటికి చేరుకుంటున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పాలనా వ్యవహారాల్లో మాత్రం ys bharati ఎక్కడా కలుగజేసుకోరు. వ్యాపార సంస్థలు, పిల్లలు, కుటుంబం ఇవే రోజు ఆలోచించేవి. వీటికి తోడు ఇప్పుడు ముఖ్యమంత్రి సతీమణిగా ప్రత్యేక కార్యక్రమాల్లో హాజరు కావడం, సీఎంతో పాటు వెళ్లడం లాంటి కొత్త పద్ధతులను అలవర్చుకున్నారు. గతంలో ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా వైఎస్ విజయమ్మ పూర్తిగా వైఎస్ కోసం ఇంటికి వచ్చే అతిథులకు మర్యాదలు చేయడం, సీఎం వైఎస్ ఇంటి దగ్గర నుంచి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఎదురు రావడం, దిష్టి తీయడం, సమయానికి భోజనం పెట్టించడం, సపర్యలు చేయడం చేసేవారు. ఇప్పుడు అవే బాధ్యతలను విజయమ్మ స్ఫూర్తితో ys bharati కూడా చేస్తున్నారు. ఆ బాధ్యతలు నెరవేరుస్తూనే వ్యాపార సంస్థలను నిర్వహిస్తున్నారు ys bharati. దేశంలో ఏ ముఖ్యమంత్రి భార్య కూడా అనుసరించని విధంగా అటు వ్యాపార సంస్థలను నడుపుతూ ఇటు ముఖ్యమంత్రి సతీమణిగా అతిథి మర్యాదలు పాటిస్తూ ys bharati అందరి మన్ననలు పొందుతున్నారు.
Please subscribe dot news.